చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది? మీరు ఇప్పుడు అది తింటున్నారు కదా, స్టీమ్ బాయిల్డ్ ఫిష్ ఎలా ఉంది ఇది? మనం ఫిష్ కర్రీస్ వండుకుంటాము, పులుసు వేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాం స్పైసీ స్పైసీగా. ఇది స్టీమ్ బాయిల్డ్ ఎలా ఉంది ఇది?
ఇది స్టీమ్ బాయిల్డ్ ఫిష్ మా డాక్టర్లా తయారు చేశారు. చాలా మంచి ఫుడ్ అనమాట, హెల్దీ ఫుడ్ ఇది. దీనిలో ఉప్పు కారం ఏమి ఉండదు, ఆయిల్ అసలు ఉండదు. దీనిలో
జస్ట్ ఒక్క స్పూన్ వేసారులేండి. జస్ట్ ఒక్క స్పూన్ బాయిల్ అయిపోయాక ఒక్క చిన్న స్పూన్ వేసారు.
ఆయిలా? అది లెక్కలోది కాదు, అది
పెద్ద ఫిష్ కదా మనం వేసుకునే దానిలో అది పెద్ద లెక్కలు.
లెక్కలోది కాదు, అది చాలా హెల్దీ ఫుడ్ ఇది. దీనివల్ల ఇది మంచి హెల్దీగా ఉంటుంది. తింటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎంత తిన్నా కూడా తిన్నట్టు ఉండదు,
బాడీ వెయిట్ అనిపించదు, బాడీకి అది చాలా బాగుంది అయితే.
బాడీ వెయిట్ రాదు. చాలా ఎమ్మీగా ఉంది.
దానిలో ఏమేసారంటే spring onions, soya sauce, ginger వేశారు. ఇంకా సోయా సాస్తోనే కొంచెం లైట్ సాల్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. పిల్లలు
చాలా బాగుంది.
అది పిల్లలకి పెట్టేటప్పుడు లీవ్స్ ఒకటి వెజ్ లీవ్స్ బాయిల్ చేస్తాము, అది వేసేసి పెడతారనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుందా?
చాలా బాగుంది,
ఎంత బాగుంది, అవునా?
ఎమ్మీగా ఉంది.
ఓ గుడ్. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్కి చాలా బాగుందంట ఈ ఫిష్. అక్కడ తిని తిని ఇక్కడ వాళ్ళ కోడలు పెట్టిన ఫిష్ తిని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఫ్రెండ్స్. చూడండి. Hi friends, welcome to Kanuru Kaburulu. మీకు ఫిష్ స్టీమ్ బాయిల్డ్ ఎలా చేస్తారో చూడండి, నేను చేస్తున్నాను. ఇదిగో బాండీ పెట్టి పెద్దది, దానిలో వాటర్ పోసాను. వాటర్ పోసి ఇదిగో ఈ స్టాండ్ పెట్టాను. ఇప్పుడు నేను ఫిష్ని ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. చాలా హెల్తీ ఇది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఫిష్ ఇలా పెట్టేసి ఇంకొంచెం కెటిల్ వాటరు పోసుకుందాము. ఇదిగో చూడండి, కెటిల్లో నేను బాయిల్ చేసుకున్నాను వాటరు, దాన్ని మిక్స్ చేశాను. ఇంకోనండి చూడండి ఫ్రెండ్స్, దీనిలో ఫిష్ అంతా లోపలంతా క్లీన్ చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫిష్ బాండీలో వాటర్ వేసేసి స్టాండ్ పెట్టి స్టాండ్ మీద పెట్టాను. దీనిలో ఏ విధమైనటువంటి లోపలంతా కూడా క్లీన్ చేస్తాను. పైన వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను, ఉల్లిపాడు, మళ్ళీ మనకి జింజర్ వేసాను ముక్కలు. దీన్ని ఇలా మొత్తం ఏమీ వేయలేదు, ఇలా పెట్టేసి స్టీమ్ మీద అడుగున వాటర్ ఉంది, ఆ వాటర్ తోటి ఇది బాయిల్ అవుతూ ఉందన్నమాట.
తర్వాత ఇక్కడ వెజ్జీని బాయిల్ చేస్తున్నాను. ఇది ఒక రకమైన వెజ్జీ అనమాట. మనకి లీవ్ వెజ్జీ. దీన్ని బాయిల్ చేసి చేస్తాను చూడండి. ఈ వెజ్జీ పేరు నేను సమ్ వెజ్జీ అని చెప్పాను కదా, బాక్ చాయ్ అండి ఈ వెజ్జీ పేరు. దీన్ని కట్ చేసేసి ఇలా కొంచెం బాయిల్ చేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేస్తాము. బాక్ చాయ్ ఇవన్నీ ఇప్పుడు ఇంకా బాయిల్ అయిపోయింది. మనం బౌల్లోకి తీసేసుకుంటున్నాం చూడండి. ఇది బాక్ చాయ్ అనమాట ఈ లీవ్ పేరు.
It's for kids. We don't eat like that.
No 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 no. చూడండి, ఫిష్ బాయిల్ అయిపోయిందా?
No, not yet.
ఇంకా అవ్వాలి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఇంకా అయిపోయింది, స్టీమ్ అయిపోయింది. ఇప్పుడు దీనికి చిన్న మూకుడు పెట్టేసి బాండి చిన్న తాలింపు వేసుకునేటువంటి చిన్న బౌల్ పెట్టేసి దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసాను. చూడండి, ఆయిల్ కొంచెం కాగాలి. ఆయిల్ మరుగుతుంది. Just little bit, one spoon అండి. ఇప్పుడు దీన్ని ఆ ఫిష్ మీద వేసేసామన్నమాట. సోయా సాస్ ఆయిల్ వేసాము. ఆయిల్ వేసిన తర్వాత సోయా సాస్ వేస్తున్నాము చూడండి. సోయా సాస్ వేసాము. దానిలో ఎంత హెల్దీనో చూడండి. ఆయిల్ అనేది ఒక చిన్న స్పూన్ ఇంత పెద్ద ఫిష్కి. దీనిలో ginger, spring onions, soya sauce, just 1 spoon oil, అంతేనండి. సాల్ట్ కూడా ఎంత అంటే ఒక చిటికెడే పైన వేసి పెట్టాము, ఇంకంతేను. ఇప్పుడు లీవ్స్ ఉన్నాయి కదా, ఆ లీవ్స్తో మిక్స్ చేసేసి తినటమే అన్నమాట. ఎంత హెల్దీ అండి. చూడండి ఈ రెసిపీ మీరు కూడా ఇట్లా స్టీమ్ బాయిల్డ్ చేసుకోండి. ఫిష్ చాలా హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, ఎంత బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్.
నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.